Welcome to N forty five news. Nampally మండలం నాంపల్లి మండల ఎంప్లాయీస్ అసోసియేషన్ భవన్ స్థలాన్ని పరిశీలిస్తున్న టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ముదిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు. నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల నాంపల్లి మండల ఎంప్లాయీస్ అసోసియేషన్ భవన స్థలాన్ని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రాజశేఖర రెడ్డి గారు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం గారు పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడు వందల అరవై చదరపు గజాల స్థలాన్ని ఇరవై సంవత్సరాల క్రితం అన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగ ఉపాధ్యాయులు ఎంప్లాయీస్ అసోసియేషన్ పేరుతో కొనుగోలు చేయడం జరిగిందని, అట్టి స్థలాన్ని కొంతమంది అక్రమదారులు దుర దురాక్రమణ చేసి కబ్జా చేయడం జరిగిందని, గతంలో ఈ విషయమై జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, కలెక్టర్ గారు స్పందిస్తూ అక్రమదారులపై చర్యలు తీసుకుని ఎంప్లాయీస్ యూనియన్ వారికి న్యాయం చేస్తామని తెలిపారని వారన్నారు. అంతేకాకుండా వారం రోజుల క్రితం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు స్థలాన్ని పరిశీలించి భూ కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ మరియు కలెక్టర్ గారిని కోరటం జరిగిందని, ఇప్పటికైనా కబ్జాదారులు అక్రమ కట్టడాలను నిలిపివేయాలని అన్నారు. అంతేకాకుండా ఉద్యోగులు గతంలో నిర్మించిన బేస్మెంట్ను కూలగొట్టిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఉద్యోగులకు రావాల్సిన మూడు వందల అరవై గజాల స్థలాన్ని నాంపల్లి మండల ఎంప్లాయీస్ అసోసియేషన్కు అప్పగించాలని, లేకుంటే ఉద్యోగ ఉపాధ్యాయ మరియు మండలాల్లో ఉన్న అన్ని ఎంప్లాయీస్ యూనియన్లతో కలిసి పోరాటాల ధర్నాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా భూ కబ్జాదారులకు వారు హెచ్చరికలు జారీ చేశారు. కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి గేరా నరసింహ, జిల్లా నాయకులు పుట్టారాములు మరియు కొమ్మరాజు సైదులు పాల్గొన్నారు.